హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీ విశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. వ్యాస భగవానుడు అగస్త్యుడికి కాశీలో తనకి అన్నం దొరక్కపోతే ఏడు రోజుల పాటు ఎనిమిదో రోజున సాక్షాత్తు విశాలాక్షి భవానీమాత పిలిచి వాళ్ళకి భోజనం పెట్టినటువంటి రీతి వర్ణిస్తున్నారు. వ్యాస భగవానుడు అంటాడు, అగస్త్య, మాకు విశ్వ ఆ విశాలాక్షి భవాని యాభై సంవత్సరాల ముత్తైదవ రూపంలో వచ్చి నన్ను భోజనానికి పిలిచి ఏడు రోజుల పాటు భోజనం దొరకనంత మాత్రాన నువ్వు కాశీ మీద శాపం పెట్టేద్దామనుకున్నావా? శివుడికి ప్రియాతి ప్రియమైనటువంటి ఈ నగరం మీద నీకింత కోపమా? నీకే ఇంత కోపం వస్తే ఆయన మరింకెంత కోపం వహిస్తాడు అంటే, అమ్మా చాలా రోజుల నుంచి భిక్ష దొరకకపోవడం వల్ల ఆకలితో నేనా మాట అన్నాను అంటే, ఏమీ లేదయ్యా, ఇప్పుడు రా నేను భోజనం పెడతానంటే నేను ఒక్కడినే రావాలా శిష్యులతో రావాలంటే, మీరు శిష్యులతో సహా వెళ్ళి గంగానదిలో స్నానం చేసి మాధ్యాహ్నిక సంధ్యావందనాది క్రియలు నిర్వర్తించుకుని రండి అన్నది. మేము వచ్చాం. వచ్చినటువంటి మమ్మల్ని సగౌరవంగా లోపలికి తీసుకుని వెళ్ళింది. అది చాలా ఎత్తైనటువంటి మేడ.
సున్నపు పూతలతో గోడలు తళతళా మెరుస్తున్నాయి. లోపల బయట చూడడానికి చాలా రమ్యంగా ఉంది ఆ మేడ. పట్టుబట్ట చాందినీలతో, అగరు ధూప వాసనలతో, కర్పూరంతో వేసినటువంటి ముగ్గులతో, కస్తూరి నీటితో కళ్ళాపు జల్లినటువంటి చలువరాతి నేలతో ఉంది ఆ లోగిలి. ఆ లోగిలిలో ఆ దేవి యొక్క ఆజ్ఞను అనుసరించి, వయోభేదమును అనుసరించి, అంటే వయస్సుని బట్టి ఆమె చెప్పినట్లుగా పీటల మీద కూర్చున్నాం. కొంతమందికి పీటలు చాలా చిన్న తక్కువ ఎత్తులో ఉండాలి, కొంతమందికి ఎక్కువ ఎత్తులో ఉండాలి వయస్సుని బట్టి. ఎవరికి ఏ రకమైనటువంటి పీటలు కావాలో ఆ రకమైనటువంటి పీటలు వేశారు. ఆ పీటల మీద మేము కూర్చున్నాం. అప్పుడు వాళ్ళు చాలా పొడవైనటువంటి, చాలా మృదువైనటువంటి అప్పుడే కోసినటువంటి అరిటాకులు తీసుకొచ్చి వేశారు. ఆ అరిటాకులు అన్నీ చిగురు ఆకులే. ఆ అరిటాకు యొక్క చిగురు ఎడం చేతి వైపు ఉంటుంది, ఎడం చేతి వైపు ఉన్నది. దాని అద ఇంకొక భాగం కుడి చేతి వైపున వేశారు. ఎందుకలా వేశారు అంటే కుడి చేతి వైపు ఆ చిగురు యొక్క ఆ చిగురు ఎడం చేతి వైపు ఉంటే ఆ ఎడం చేతి వైపు భాగం చిన్నదిగా ఉంటుంది కాబట్టి చిగురు భాగం అందులో పచ్చడులు వేస్తారు. కుడివైపున అరిటాకుకి అది కొంచెం విశాలంగా ఉంటుంది కాబట్టి కూరలు వడ్డిస్తారు. మనకి ఎదురుగుండా అవతల వైపు ఉన్నటువంటి భాగంలో పిండి వంటలు వండిస్తారు. మధ్యలో అన్నం పెట్టి పప్పు వేసి నెయ్యి వేస్తారు. అప్పుడు మనం కుడి చేతి వైపు నుంచి కూరలు తీసుకుని కలుపుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. అలాగే పచ్చళ్ళు ఎడం చేతి వైపు ఉంటాయి. ఎడం చేతి వైపు ఉన్నటువంటి పచ్చళ్ళు సాధారణంగా ఇలా నాలుగుకి రాసుకుంటూ ఉంటాం. తీసుకుని కలుపుకోవడానికి కుడి చేతి వైపు ఉన్నటువంటి కూరలు సులభ ఈ సులభంగా ఉంటాయన్నమాట కలుపుకోవడానికి. అందుకని ఆ రకంగా వాళ్ళు అరిటాకులు కోసి అప్పుడే కోసినటువంటి లేత చిగురుటాకులు వేశారు. ఆ ముత్తైదువ, మేము ఇన్ని వేల మందిని కూర్చున్నాం కదా, ప్రతి పంక్తికి వచ్చి గంధ పుష్ప అక్షరతలతో అర్చించింది బ్రాహ్మణులందరినీ. అగరధూపం వేశారు, దీపం కర్పూర నీరాజనాలు అర్పించారు. అక్కడ దేవుడున్నాడు ఎదురుగుండా, విశ్వేశ్వరుడు, అన్నపూర్ణ భవాని, ఇంకెవరెవరో దేవుళ్ళు ఉన్నారు, వాళ్ళందరికీ అర్పించారు. వచ్చినటువంటి అతిథులు కూడా దేవుళ్ళు కాబట్టి అభ్యాగతులు కూడా, అభ్యాగతో స్వయం విష్ణు అన్నారు కదా, అందుకని వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా దైవ సమానులుగా భావించి ధూపదీప కర్పూర నీరాజనాలు అర్పించారు. ఆ తర్వాత ఇందరుగుడి శాంతి పఠింపుడు మజ్జనం ఆచరింపుడు అర్ధేందు కళా కిరీటునకు ఈ అమృతాన్నములీ పదార్థముల్ మందగతిన్ భుజింపుడు అన్నది. మందగతిన్ భుజింపుడు సమస్త జగత్పతి కాశికాపురీ మందర విశ్వనాయకుండు మా పతి ప్రీతి వహించుగావు తన్నన్నది. అయ్యలారా, అందరూ కూడా సుస్వా సుస్వరంగా అన్నసూక్తం చెప్పండి, చంద్రశేఖరుని భక్తితో ఆరాధించండి. అమృతాన్నములను సకల పదార్థములను మీకు ఎవరి ఎవరికి ఏ పదార్థమైతే ఇష్టమవుతుందో వారు వారు ఆ పదార్థాలను మెల్లమెల్లగా తనివి తీరా భోజనం చెయ్యండి. గబగబా తినేయక్కర్లేదు, మెల్లగా తినండి. కాశీ విశ్వేశ్వరుడు నేను చేస్తున్నటువంటి ఈ బ్రాహ్మణ సంతర్పణం వలన ప్రీతి నందుగాక అంటూ ఆ ఇల్లాలు పంక్తి పంక్తికి పెరుగుతూ ఆప ఆపోసనాలు పోయించింది. ఆ సమయంలో నేను, పైలుడు, సుమంతుడు, జైమిని, వైశంపాయనాది శిష్యవర్గం అందరమీ కూడా మేము అనుకున్నాం, వండిన చొప్పునున్ బొగయు వాసనయున్ బొగపారు చందనున్ భాండ సమృద్ధి సంపదయు బా బాణ విభూతియున్ సర్వమంగ్ సర్వమంగళం బండయ అండ అండజయాస రిత్తప్రియమాడెడు నేండును భోజనంబు లేకుండుట కాన గానశయ్య నసితోత్పలగంధియు నేమి మాయయో అనుకున్నాం. ఏమిటిది, వండిన విధానమా కనిపించలేదు, భక్ష్యాదుల వాసన ఎక్కడా లేదు, పొగ లేదు. వండే పొయ్యి పెట్టి వండితే పొగొస్తుంది కదా, పొగ లేదు. ఇదేదో మాయా నాటకం ఆడుతున్నట్లున్నది ఈవిడ తీరు చూస్తుంటే. ఈరోజు కూడా మనకి భోజనం లేదేమో అని అనుకున్నాం. కానీ ఈవిడ్ని చూస్తే చల్లని చూపులు కలిగి ఉన్నది. మాట మన్ననగాను మా మీద కనికరంగాను, ఆవిడ మాట్లాడుతున్నటువంటి మాటలు ఎంతో మన్ననగా ఉన్నాయి. మా మీద ఎంతో కనికరం చూపిస్తున్నది ఆవిడ. చాలా వివేకవంతురాలుగా కనిపిస్తున్నది చూస్తుంటే. కల్లా కపటం లేనిటువంటి మనిషి ఆవిడ. కల్లా కపటం ఉన్న మనిషిలా కనబడటం లేదు. పై హంగులన్నీ బాగానే ఉన్నాయి కాశీన్, కానీ వేసిన అరిటాకు చూస్తే మాత్రం గుండె జల్లుమంటోంది. ఎందుకంటే అరిటాకులు వేశారు, ఆవగింజంత అన్నమన్నా లేదు, కూర లేదు, ఏదో లాంఛనంగా ఆకు శుద్ధి కావాలని ఒక్కొక్క నేతి బొట్టు అలా వేసుకుంటూ వెళ్ళిపోయారు. ఆవిడ వచ్చింది పాపం, గంధం ఇచ్చింది, అక్షంతలు ఇచ్చింది, విశ్వేశ్వరుడికి అభిషేకం అన్నది, శాంతిపాఠం చెప్పించింది, అన్నసూక్తం చెప్పించింది, వినయంగా మొక్కింది. కానీ ఎవరు రారేమిటి, ఎవరు వచ్చి పదార్థాలు వడ్డించరేం, ఇదంతా ఏదో అబద్ధ పెళ్ళికి ఏదో వాయిద్యం అంటారేం, అలా ఏదో ఉన్నది, అబద్ధ పెళ్ళిలా ఉన్నదని మేము ఇలా మాలో మేము అనుకుంటున్నాం. ఇంతలో ఆవిడ యొక్క అనుజ్ఞను అనుసరించి అక్కడ స్త్రీలు మాకు ఆపోసనాలు వడ్డించారు.
ఆ అమ్మ మమ్మల్ని చూసి, బ్రాహ్మణులారా ఇంకా భోజనం చెయ్యండి, మీకు అమృతం అయ్యాక పొద్దుపోయింది, కాస్త నిదానంగా అరగించండి అని రెండు చేతులు బోడి జోడించి ఆ పంక్తుల నడమలో అందరికీ నిలబడి అందరికీ తల వంచి నమస్కరించింది. అంత ఎప్పుడు మేము ఆ దేవి యొక్క ఆనతిని అనుసరించి మేము ఆపోసనం పుచ్చుకుని చూశాము. చూసేసరికి ఆ దేవి సామర్థ్యం ఏమిటో కానీ అందరి అరిటాకులు కూడా ఆహార పదార్థాలతో నిండిపోయాయి. అదేమి మామూలన్నం కాదు, అది దివ్యమైనటువంటి అన్నం. ఆ పిండి వంటకాలు మానవులు వండినటి వంటకాలు కాదు అవి. పప్పును పిండి వంటలను పాయసముల్ ఘృతముల్ గుడంబులున్ కుప్పలుగా అగజుట్టునను కూర్పంగా కూడిన ఏరుబ్రాలెతెల్ గప్పుర భోగి వంటకంబు కమ్మని తాలింపు సొజ్జపిండెతో ఒప్పులుగా భుజించిరి బుధోత్తమాటికి చిచ్చుపెచ్చుచున్. పప్పు, పిండి వంటలు, పాయసం, నెయ్యి, ఆవుపాలు, గడ్డ పెరుగు, చక్కెరకేళి, అరటిపళ్ళు, ద్రాక్ష ఫలరసం, తేట తేనె, చెరుకు పానకం, ఇంకా ఏవేవో ఏవేవో పానీయాలు, పిండి వంటలు, వాటి పేర్లు కూడా అగస్త్య నిజంగా కొన్ని పేర్లు నాకే తెలియదు. అటువంటి వంటలు అంతకు ముందు ఎప్పుడూ నేను అటువంటి వంటలు చూడలేదు, తినలేదు, తాగలేదు. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ, అప్పాలు ఏమి రుచి! ఇంకా విశేషం ఏమిటో తెలుసా? అక్కడ తరుణి ఇది అన్నపూర్ణా పరమేశ్వరి గాని ఇతర భామినిన్ కాదని చెరవాయి గనక మసగిరి పరమ మునీశ్వరులు పంచభక్షాన్నముల్. ఈవిడ అన్నపూర్ణా భవానీయే అనుకున్నాం. ఇంకా అక్కడ విశేషం ఏమిటంటే, ఎవడే పదార్థం ఎంతేని చింతించు నతనికి ఆ పదార్థం అంతగలిగి అరిటియాకు మీద అవతారమయ్యుండు ఇట్టి మహిమ చూడమెన్నడేని. ఎవడికి ఏ పదార్థం కావాలనుకుంటున్నాడో అది ఆ క్షణమే వచ్చి ఆకులో పడేది. పంక్తి పంక్తికి ఆ అన్నపూర్ణాదేవి స్వయంగా అమృతాన్నాన్ని వడ్డిస్తూ తిరిగింది. ఆ భోజన మహోత్సవాన్ని నేను వర్ణించలేను అగస్త్య. అగస్త్యమునీంద్ర, మా వైశంపాయనుడు ఈ విందు ఆనందదాయకం అన్నాడు. సుమంతుడన్నాడు, ఈ జన్మలో ఇలాంటి సంతోషకరమైనటువంటి విందు ఇంకెప్పుడు లభించదు, ఇంతకు ముందు లేదు, ఇక మీదట ఇంకా లభించదు అన్నాడు. పైలుడన్నాడు, ఈ విందు తన నాలుక చేసినటువంటి తపస్సుకి పూర్తి ఫలాన్ని అందించింది అన్నాడు.
జైమిని అన్నాడు, ఈ విందు కామధేనువే ఇచ్చింది అన్నాడు. దేవలుడు సంతోషించాడు. రోమహర్షణుడు సంతోషపులకితుడై ఇటువంటి విందు ఇంతకు ముందు లేదు, ఇక ముందు ఉండదన్నాడు. సూతుడి యొక్క కంఠం వరకు నిండింది. ఇంకా నేను ఇంకా ఇప్పుడు ఏమీ చెప్పలేను అన్నాడు. నేను ఆ విందుకు ఎలాంటి సమ్మతి పత్రం ఇవ్వాలో తెలియక మాటలు నోటంటరాక అలా ఉండిపోయాను. అటువంటి విందు భోజనం చేసి ఉత్తరాపోషణం పట్టి లేచాం. మేమందరమీ చేతులు కడుక్కుని ఆచమనం చేసి ఆ తల్లి ఆజ్ఞతో ఆ మేడ నడుమలో నట్ట నడుమన ఉన్నటువంటి అరుగు మీద విశ్రాంతిగా కూర్చున్నాము అని చెప్పాడు. తర్వాత జరిగినటువంటి భాగం రేపటి రోజున ఎటు వింటాం మనం శ్రద్ధగా. కానీ అద్భుతమైనటువంటి ఈ అన్నపూర్ణ మహత్యాన్ని ఎవరైతే చదువుతారో, ఎవరైతే వింటారో అటువంటి వాళ్ళకి కరువు సమయంలో కూడా కోరినటువంటి భోజనం లభిస్తుందిటండి. ఈరోజు కథా కార్యక్రమం ఇక్కడితో ముగించుకుందాం. రేపటి కథాభాగం మనం ప్రారంభించుకునేంత వరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.